Hello everyone. Welcome back to ISS Accounting and Finance Tutorial. Today we will discuss about general meaning, purpose of general, importance of general, types of general, general entry meaning, general entry types. Before that, please subscribe the channel and click on the bell icon to get the further notification. So, first let us see today topic: general meaning. So, what is the meaning of general? Generally say preliminary book or first book of accounts in which we record all the business transactions in chronological order and a systematic manner is called general. So that means generally say book or digital record of all business financial transactions. It is also known as the book of original entry. Generally, ఈ చిట్ట అనేది మొట్టమొదటి పుస్తకం దీనిలో మనం అన్ని వ్యాపార లావాదేవీలను క్రమబద్ధమైన పద్ధతిలో నమోదు చేయడానికి ఉపయోగిస్తాం దీన్నే చిట్ట అంటాం సో నెక్స్ట్ వన్ పర్పస్ ఆఫ్ జర్నల్ సో వాట్ ఈస్ ద పర్పస్ ఆఫ్ జర్నల్ ఇన్ అకౌంటింగ్ జర్నల్స్ హౌ టు రికార్డ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ క్రోనలాజికల్లీ ప్రొవైడింగ్ అండ్ ఆర్గనైజ్డ్ అండ్ అక్యురేట్ రికార్డ్ ఫర్ లాటర్ యూస్ ఇన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ప్రిపరేషన్ ఆడిటింగ్ అండ్ లీగల్ డాక్యుమెంటేషన్ దట్ మీన్స్ జర్నల్ రికార్డ్ ఆఫ్ ఆల్ ది బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇట్ ఈస్ యూస్ అకౌంట్స్ అండ్ ఈస్ ట్రాన్స్ఫర్ టు అదర్ అకౌంటింగ్ రికార్డ్స్ అంటే ఏంటి అంటే పర్పస్ ఆఫ్ జర్నల్ తెలుగులో చిట్టా యొక్క ఉద్దేశం అంటే చిట్టాన్ని ఉపయోగించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆర్థిక లావాదేవీలను కాలక్రమానుసారంగా రికార్డు చేయడానికి మరియు ఆర్థిక నివేదిక తయారీ చట్టబద్ధమైన డాక్యుమెంటేషన్ల ఉపయోగం కోసం ఖచ్చితమైన సమాచారాన్ని రికార్డు చేయడానికి జర్నల్స్ ఉపయోగిస్తాం ఈ ద మోర్ డీటెయిల్ ఎక్స్ప్లనేషన్ ఆఫ్ పర్పస్ ఆఫ్ అకౌంటింగ్ జర్నల్స్ సో అకౌంటింగ్ జర్నల్స్ యూజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఫస్ట్ వన్ రికార్డ్ ట్రాన్సాక్షన్స్ సిస్టమేటిక్ రికార్డింగ్ బేసిక్ ఫర్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ఆడిట్రయల్ లీగల్ డాక్యుమెంటేషన్ సో ఫస్ట్ వన్ రికార్డ్ ట్రాన్సాక్షన్స్ దట్ మీన్స్ జనల్స్ ఆర్ ది ఫస్ట్ ప్లేస్ వేర్ ఆల్ ది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఆర్ రికార్డెడ్ ప్రొవైడింగ్ ఏ డీటెయిల్ అండ్ క్రోనలాజికల్ హిస్టరీ ఆఫ్ బిజినెస్ యాక్టివిటీస్ సో అంటే ఏంటి అంటే ఆర్థిక లావాదేవీలను నమోదు చేయడానికి మొదటి ప్రదేశం జర్నల్స్ ఇవి వ్యాపార కార్యకలాపాల యొక్క వివరణాత్మక మరియు కాలక్రమానుసార చరిత్రను అందిస్తాయి నెక్స్ట్ వన్ సిస్టమేటిక్ రికార్డింగ్ సో ఇన్ దిస్ దే ఎన్షూర్ ద ట్రాన్సాక్షన్స్ ఆర్ రికార్డెడ్ ఇన్ స్ట్రక్చర్డ్ అండ్ ఆర్గనైజింగ్ మేనర్ మేకింగ్ ఇట్ ఈజియర్ టు ట్రాక్ అండ్ అనలైజ్ ఫైనాన్షియల్ డేటా అంటే ఏంటంటే వారు లావాదేవీలను నిర్మాణాత్మకమైన మరియు వ్యవస్థీకృత పద్ధతిలో నమోదు చేయబడతాయని నిర్ధారిస్తారు తద్వారా ఆర్థిక డేటాను ట్రాక్ చేయడం మరియు విశ్లేషించడం సులభతరం అవుతుంది నెక్స్ట్ వన్ బేసిస్ ఫర్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ దిస్ ఇన్ఫర్మేషన్ ఇన్ జనరల్ ఫార్మ్స్ ద ఫౌండేషన్ ఫర్ ప్రిపేరింగ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ లైక్ ద ఇన్కమ్ స్టేట్మెంట్ బ్యాలెన్స్ షీట్ అండ్ క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ సో ఇందులో ఏం చేస్తామంటే బ్యాలెన్స్ షీట్ కు ఆదాయ నివేదికలు మరియు నగదు ప్రవాహ నివేదికలు వంటి ఆర్థిక నివేదికలను తయారు చేయడానికి జనరల్ సమాచారం ఏర్పరుస్తుంది నెక్స్ట్ వన్ ఆడిట్ ట్రయల్ ఇన్ దిస్ జర్నల్స్ హాస్ అన్ ఆడిట్ ట్రయల్ అలోవింగ్ ఆడిటర్స్ అండ్ అదర్ స్టేక్ హోల్డర్స్ టు ట్రేస్ అండ్ వెరిఫై ది ట్రాన్సాక్షన్స్ ఇందులో ఏం చేస్తామంటే ఇది ఆడిట్ ట్రయల్ గా పనిచేస్తుంది జర్నల్స్ అనేవి ఇవి ఆడిటర్లు మరియు ఇతర వాటాదారులకు లావాదేవీలను ట్రాక్ చేయడానికి మరియు ధృవీకరించడానికి ఉపయోగపడతాయి ఫైనల్లీ లీగల్ డాక్యుమెంటేషన్ ఇన్ ద రికార్డ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఇన్ జర్నల్స్ సౌత్ లీగల్ ఎవిడెన్స్ ఆఫ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అండ్ ఇట్ కెన్ బి క్రూషియల్ ఇన్ రీసాల్వింగ్ డిస్ప్యూట్స్ ఆర్ లీగల్ ప్రొసీడింగ్స్ అంటే జర్నల్లోని లావాదేవీల రికార్డు ఆర్థిక లావాదేవీలకు చట్టపరమైన సాక్ష్యంగా పనిచేస్తుంది మరియు వివాదాలు లేదా చట్టపరమైన చర్యలను పరిష్కరించడంలో ఈ జర్నల్స్ అనేవి కీలకం అవుతాయి సో దిస్ ఈస్ ద పర్పస్ ఆఫ్ జనల్ నెక్స్ట్ వన్ ఇస్ ఇంపార్టెన్స్ ఆఫ్ జనల్ సో వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ జనల్ ద జనల్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ బుక్స్ ఆఫ్ ఎంట్రీ అట్ ద కరెక్టెన్స్ ఆఫ్ ఆల్ ది అకౌంటింగ్ ప్రాసెస్ డిపెండ్ ఆన్ దేర్ అక్యురసీ It not only reduces the chances of excluding a transaction, but also make it easier to correct data if mistakes are made. That means a journal is important in accounting because it records all the financial transactions in chronological order. This helps accountants and bookkeepers reconcile accounts and create financial statements. అంటే ఏంటి అంటే జర్నల్స్ అనేవి ఉపయోగించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇవి అకౌంటింగ్ ప్రక్రియల యొక్క ఖచ్చితత్వం పైన ఆధారపడతాయి కాబట్టి జర్నల్ అనేవి అత్యంత ముఖ్యమైన ఎంట్రీ పుస్తకాలు ఇవి లావాదేవీని వినయించే అవకాశాలను తగ్గించడమే కాకుండా తప్పులు జరిగితే డేటాను సరిదిద్దడంలో సులభతరం చేస్తుంది సో నెక్స్ట్ వన్ వైఎస్ఏ జర్నల్ ఇంపార్టెంట్ ఇన్ అకౌంటింగ్ These are the main important things why we are using preparing journal. First one, record transactions and track, track cash, also with financial statement, also with audit, also with decision making, also with compliance, also with account analysis, provide historical reference. First one, record transactions. సో జర్నల్స్ రికార్డ్ ఆల్ ది ట్రాన్సాక్షన్ ఇంక్లూడింగ్ క్యాష్ రిసీవ్ పర్చేస్ అండ్ సేల్స్ సో రికార్డ్ ట్రాన్సాక్షన్ లో ఏం చేస్తామంటే జర్నల్స్ అనేవి అన్ని లావాదేవీలు నమోదు చేస్తాయి వాటిలో నగదు రసీదులు చెల్లింపులు కొనుగోలు మరియు అమ్మకాలు ఉంటాయి నెక్స్ట్ వన్ ట్రాక్స్ క్యాష్ ఇన్ దిస్ జర్నల్స్ ట్రాక్స్ క్యాష్ రిసీవ్డ్ క్యాష్ రిసీవ్డ్ అండ్ పేడ్ అవుట్ అంటే ఏంటి అంటే జర్నల్స్ అందుకున్న మరియు చెల్లించిన నగదును ట్రాప్ చేస్తాయి థర్డ్ వన్షియల్ స్టేట్మెంట్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఆర్థిక నివేదికలను రూపొందించడానికి జర్నల్స్ ఉపయోగపడతాయి నెక్స్ట్ వన్ హెల్ప్స్ విత్ ఆడిట్స్ జర్నల్స్ ప్రొవైడ్ అండ్ ఆడిట్ ట్రయల్ ఫర్ ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఆడిట్స్ అంటే ఏంటి అంటే జర్నల్స్ అంతర్గత మరియు బాహ్య ఆడిట్ల కోసం ఆడిట్రయల్ని అందిస్తాయి నెక్స్ట్ వన్ విత్ డెసిషన్ మేకింగ్ జర్నల్స్ ప్రొవైడ్ రియలేబుల్ ఇన్ఫర్మేషన్ ఫర్ డెసిషన్ మేకింగ్ అంటే ఏంటి అంటే నిర్ణయం తీసుకోవడానికి జర్నల్స్ నమ్మదకమైన సమాచారాన్ని అందిస్తాయి సో నెక్స్ట్ వన్ విత్ కంప్లయన్స్ ఇన్ దిస్ జర్నల్స్ ఎన్షూర్ కంప్లయన్స్ విత్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ అండ్ ట్యాక్స్ రెగ్యులేషన్స్ అంటే ఏంటి అంటే జర్నల్స్ అనేవి అకౌంటింగ్ ప్రమాణాలు మరియు పన్ను నిబంధనకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడంలో సహాయపడతాయి నెక్స్ట్ వన్ హెల్స్ విత్ అకౌంట్ ఎనాలసిస్ జర్నల్స్ ఎల్స్ అనలైజ్ అకౌంట్స్ టు అండర్స్టాండ్ హౌ మెనీ ఫ్లోస్ అంటే ఏంటి అంటే డబ్బు ఎలా ప్రవాహిస్తు ప్రవాహిస్తుందో అర్థం చేసుకోవడానికి ఖాతాలను పరి విశ్లేషించడానికి జర్నల్స్ సహాయపడతాయి నెక్స్ట్ వన్ ప్రొవైడ్స్ హిస్టారికల్ రిఫరెన్స్ ఇన్ దిస్ జర్నల్స్ ప్రొవైడ్ ఏ హిస్టారికల్ రికార్డ్ ఆఫ్ కంపెనీస్ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ జర్నల్స్ అనేవి చారిత్రక రికార్డు కంపెనీ యొక్క ఆర్థిక కార్యకలాపాలను అందిస్తాయి సో ద నెక్స్ట్ వన్ ఈస్ అడ్వాంటేజెస్ ఆఫ్ జర్నల్స్ సో దీస్ ఆర్ ద మెయిన్ అడ్వాంటేజెస్ ఆఫ్ జర్నల్ first one accuracy by recording transaction in systematic way journals is ensure accuracy and reduce errors so accuracy that means journals provide a detailed account of every transaction ensuring reliability in financial data by recording every transaction బిజినెసెస్ కెన్ అవైడ్ ఒమిషన్ సో ఇల్ ఏం చేస్తామంటే అక్యురసీలో అంటే ఖచ్చితత్వంలో లావాదేవీలను క్రమబద్ధమైన రీతిలో నమోదు చేయడం ద్వారా జనరల్స్ ఖచ్చితత్వాన్ని నిర్ధారించడంలో మరియు లోపాలను తగ్గించడంలో సహాయపడతాయి సెకండ్ వర్క్ ఎఫిషియన్సీ సో జనల్స్ ఫెసిలిటీ ఎఫిషియన్ రికార్డ్ కీపీంగ్ అండ్ రిట్రైవల్ ఆఫ్ ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ మీన్స్ యూ స్పెషల్ జర్నల్స్ ఫర్ రెప్యుటేటివ్ ట్రాన్సాక్షన్ ఇట్ కెన్ ఇంక్రీస్ ఎఫిషియన్సీ బై క్రేటగిరైజింగ్ సిమిలర్ ట్రాన్సాక్షన్స్ అంటే ఏంటి అంటే జర్నల్స్ ఆర్థిక సమాచారాన్ని సమర్థవంతంగా రికార్డు చేయడానికి మరియు తిరిగి పొందడానికి ఉపయోగపడతాయి థర్డ్ వన్ ట్రేసబిలిటీ జర్నల్స్ ఆర్ అలోస్ ఫర్ ఈజీ ట్రేసింగ్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అండ్ దేర్ ఎఫెక్ట్స్ ఆన్ డిఫరెంట్ అకౌంట్స్ దట్ మీన్స్ జనరల్ సాఫర్ ఏ క్లియర్ అండ్ ట్రేసబుల్ రిక్వార్డ్ ఆఫ్ ఆల్ ది ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఇట్ మేకింగ్ ఇట్ ఈజియర్ టు ఆడిట్ అండ్ వెరిఫై ది ట్రాన్సాక్షన్స్ అంటే వివిధ ఖాతాలపై లావాదేవీలను మరియు వాటి ప్రభావాలను సులభంగా గుర్తించడానికి జనరల్స్ అనేవి అనుమతిస్తాయి ఫోర్త్ వన్ కంప్లైన్స్ ఇన్ దిస్ కంప్లైన్స్ వి మెయింటైనింగ్ అక్యురేట్ జర్నల్స్ ఈస్ ఎసెన్షియల్ ఫర్ కంప్లైనింగ్ విత్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ అండ్ దట్ మీన్స్ జనరల్ సెల్ఫ్ బిజినెసెస్ ఎన్ష్యూర్ కంప్లైన్స్ విత్ అకౌంటింగ్ స్టాండర్డ్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ ప్రమాణాలు మరియు నిబంధనలు పాటించడానికి ఖచ్చితమైన జర్నల్స్ నిర్వహించడం చాలా అవసరం సో దీస్ ఆర్ ది మెయిన్ అడ్వాంటేజెస్ ఆఫ్ జనరల్ सो दस्ट वन टबल बुक्स टाइप अकोटिंग जनरल पर्चे रिटर्न जनरल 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 सो जनल विभजाई Are we the first one cash received to journal. In this, you record all the cash that a company receiving cash received journal. And it includes cash received from sources like cash from cash sales and account receivable. Other sources of cash include interest received, bank loan, or cash sales of assets. That means we record. క్యాష్ రిసిప్ట్ ఇన్ దిస్ జర్నల్ లైక్ సేల్స్ అండ్ అకౌంట్ రిసీబుల్స్ సో క్యాష్ రిసిప్ట్స్ జర్నల్ అంటే ఏంటి అంటే నగదు రిసిప్స్ జర్నల్ సో అంటే మనం ఈ జర్నల్లో అమ్మకాలు మరియు ఖాతాల నుంచి స్వీకరించదగిన సమాచారాన్ని మాత్రమే రికార్డ్ చేస్తాం సో నెక్స్ట్ వన్ క్యాష్ పేమెంట్ జర్నల్ ఇన్ క్యాష్ పేమెంట్ జర్నల్ యూ రికార్డ్ ఆల్ ది ట్రాన్సాక్షన్ వేరే కంపెనీ పేస్ క్యాష్ లైక్ పే చెక్స్ ఫర్ ఎక్స్పెన్సెస్ అండ్ పేమెంట్ ఫర్ అకౌంట్స్ పేము అంటే ఏంటి అంటే దట్ మీన్స్ వే రికార్డ్ క్యాష్ పేమెంట్ ఇన్ దిస్ జర్నల్ లైక్ చెక్స్ అండ్ అకౌంట్ పేముల్ అంటే మనం ఈ జర్నల్ లో నగదు చెల్లింపులు మాత్రమే నమోదు చేస్తాం లైక్ చెక్స్ నెక్స్ట్ వన్ పార్చెస్ జర్నల్ ఇన్ దిస్ పర్చస్ జర్నల్ దిస్ జర్నల్ రికార్డ్ ది మర్చండైస్ ఆర్ అసెట్ పర్చేస్ అసెట్స్ మర్చండైజ్ పర్చేజ్ ఆన్ అకౌంట్స్ ఆర్ నాట్ ఏ పార్ట్ ఆఫ్ ది పర్చస్ జర్నల్ దట్ మీన్స్ ఇన్ దిస్ జర్నల్ ది రికార్డ్ పర్చేస్ ఆఫ్ మర్చండైజ్ ఆన్ క్రెడిట్ బేసిస్ సో పర్చేస్ జర్నల్ అంటే కొనుగోలు చిట్టా సో ఈ కొనుగోలు చిట్టాలో ఏం చేస్తాం మనం క్రెడిట్ పాతిపాదికన వస్తువులను కొనుగోలు నమోదు చేసేవి ఏవైతే వ్యవహారాలు వచ్చాయో ఆ వ్యవహారాలను ఈ కొనుగోలు చిట్టాలో నమోదు చేస్తాం సో నెక్స్ట్ వన్ సేల్స్ జర్నల్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సేల్స్ జర్నల్ దట్ మీ ఏ సేల్స్ జర్నల్స్ రికార్డ్స్ ద క్రెడిట్ సేల్స్ ఆఫ్ మర్చండైస్ ఆన్ అసెట్ ఓన్లీ యు నాట్ రికార్డ్ ద ఇన్కమ్ రిసీవ్డ్ ఇన్ క్యాష్ ఇన్ ఎస్ సేల్స్ జర్నల్ బికాస్ ద ఇన్కమ్ స్కోర్స్ ఇన్ ద సిఆర్జే మీన్స్ క్యాష్ రిసీవ్ జర్నల్ సో సేల్స్ జర్నల్ అంటే ఏంటి అంటే దట్ మీన్స్ ఇన్ దిస్ బుక్ రికార్డ్ సేల్స్ ఆఫ్ మర్చెంట్ డైట్స్ క్రెడిట్ బేసిస్ అంటే ఈ జర్నల్ మనం క్రెడిట్ ప్రాతిపాదికన వస్తువులను అమ్మకాలను మాత్రమే నమోదు చేస్తాం నెక్స్ట్ వన్ పర్చేస్ రిటర్న్ జర్నల్ సిఆర్జే సో వాట్ ఈస్ ద మీనింగ్ పర్చేస్ రిటర్న్ జర్నల్ A purchase return journal records all the return of inventory that a company purchased on credit. That means in the journal, we record return of purchase to suppliers. It includes credit purchases that a customer returned to supplier because of detective products or products not meeting the requirements. So until the purchase return journal and కొనుగోలు వాపస్ జర్నల్ ఇది ఏం చేస్తుంది మనం ఎప్పుడైతే కొనుగోలు చేసిన అన్ని జాబితా రాబడిని కొనుగోలు రిటర్న్ జర్నల్ లో నమోదు చేస్తుంది నెక్స్ట్ వన్ సేల్స్ రిటర్న్ జర్నల్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సేల్స్ రిటర్న్ జర్నల్ ఏ సేల్స్ రిటర్న్ జర్నల్ రికార్డ్స్ ఆల్ ది క్రెడిట్ సేల్స్ రిటర్న్ టు ఏ కంపెనీ ఫ్రమ్ ది కస్టమర్స్ అండ్ క్లైంట్స్ దట్ మీన్స్ వి రికార్డ్ రిటర్న్ ఆఫ్ పర్చేజెస్ టు కస్టమర్స్ సో సేల్స్ రిటర్న్ అంటే అమ్మకాస్ లో జన్న చిట్ట సో ఈ చిట్టాలు ఏం చేస్తాం కస్టమర్లు మరియు క్యాంట్ నుండి కంపెనీకి తిరిగి వచ్చిన అన్ని క్రెడిట్ అమ్మకాలను ఇది నమోదు చేస్తుంది సో ఫైనల్లీ జనరల్ జనల్ ఇన్ జనరల్ జనరల్ యూ రికార్డ్ ఆల్ ది ట్రాన్సాక్షన్ అదర్ దెన్ ట్రాన్సాక్షన్ రికార్డెడ్ ఇన్ క్యాష్ Purchase Journal and Sales Journal. You record transactions like purchase of asset, of credit adjustment of account, the stock of goods, and the year-end of rectification errors. That means General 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 Journal is where one will be record all the general entries that do not fit into other six types mentioned above. Until, until, ఈ సాధారణమైన చిట్టాలో మనం మిగిలిన ఆరు పుస్తకాలలో ఆ ఆరు చిట్టాలలో నమోదు చేయబడని ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో అవి ఇందులో నమోదు చేయడం జరుగుతుంది సో దీన్నే జనరల్ జనరల్ అంటారు సో నెక్స్ట్ టాపిక్ ఈస్ జనరల్ ఎంట్రీ మీనింగ్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ జనరల్ ఎంట్రీ సో జనరల్ ఎంట్రీ ఈస్ ఏ రికార్డ్ ఆఫ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఇన్ ఎ బిజినెస్ అకౌంటింగ్ సిస్టమ్ ఇట్ ఈస్ అ ఫస్ట్ స్టెప్ ఇన్ అకౌంటింగ్ సైకిల్ ఇన్ సింపుల్ లాంగ్వేజ్ ద ప్రాసెస్ ఆఫ్ రికార్డింగ్ ట్రాన్సాక్షన్ ఇన్ కాల్ జనరలైజింగ్ ఐ అండ్ రికార్డ్ ద ట్రాన్సాక్షన్స్ ఆర్ కాల్ జనరల్ ఎంట్రీస్ సో జనరల్ ఎంట్రీ మీనింగ్ ఏంటంటే చి చిత్తా మీనింగ్ ఏంటి జనరల్ లావాదేవీలను నమోదు చేసే ప్రక్రియను జర్నలైజింగ్ అని నమోదు చేయబడిన లావాదేవీలను జనరల్ ఎంట్రీస్ అని పిలుస్తారు So, this is the format of general entry. So, in the general entries, we include date, particulars, LF, and amount and amount credit. In this uh, date column, we mention year, month, and date. In this particular, uh, particular column, we mention uh, debit transaction and credit transaction. So, in this amount debit, we mention debit amount. In this amount credit, we mention credit amount. This is a format of general entry. General entry, and for the next topic is general entry types. So these are the main general entry types. General entry types are divided into six types. First one, opening entries, transfer entries, closing entries, compound entries, adjusting entries, reversing entries. So first one, what is the meaning of opening entries? The general entry is recorded at the beginning of accounting period for. ఓపెనింగ్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇట్ సపోర్ట్స్ బ్రింగింగ్ ఫోర్త్ బ్యాలెన్స్ ఇన్ లెడ్జర్ అకౌంట్స్ అండ్ ఈస్ కాల్ ఓపెనింగ్ ఎంట్రీ దట్ మీన్స్ ద ఎంట్రీ విచ్ రికార్డెడ్ ఇన్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ ఈస్ కాల్ ఓపెనింగ్ ఎంట్రీ ఓపెనింగ్ ఎంట్రీస్ అంటే తెలుగులో ఏమంటామంటే ప్రారంభ చిట్టా పద్దులు అంటారు సో ఈ ప్రారంభ చిట్టా పద్దులు అనేవి మొట్టమొదటిసారిగా రికార్డ్ చేస్తాం కాబట్టి దీనిని ఓపెనింగ్ ఎంట్రీ అంటారు నెక్స్ట్ వన్ ట్రాన్స్ఫరింగ్ ఎంట్రీ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ట్రాన్స్ఫరింగ్ ఎంట్రీస్ దిస్ ఎంట్రీ ట్రాన్స్ఫర్ బ్యాలెన్స్ ఇస్ ఫ్రమ్ వన్ అకౌంట్ టు అనదర్ అకౌంట్ విత్ విత్ ఇన్ ద అకౌంటింగ్ సిస్టమ్ దట్ మీన్స్ ద ఎంట్రీ విచ్ ఇస్ పోస్టెడ్ ఇన్ జర్నల్ టు ట్రాన్స్ఫర్ వన్ అకౌంట్ టు అనదర్ అకౌంట్ ఇస్ కాల్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ ఎంట్రీస్ ఈ ఎంట్రీలు ఎందుకు ఉపయోగిస్తామంటే అకౌంటింగ్ వ్యవస్థలో ఒక ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ ని మరొక ఖాతాలోకి బదిలీ చేయడానికి ట్రాన్స్ఫరింగ్ ఎంట్రీస్ ఉపయోగపడతాయి నెక్స్ట్ వన్ క్లోజింగ్ ఎంట్రీస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ క్లోజింగ్ ఎంట్రీస్ ఏ క్లోజింగ్ ఎంట్రీ ఈస్ ఏ జనరల్ ఎంట్రీ దట్ ఈస్ అకౌంటింగ్ పీరియడ్ టు ట్రాన్స్ఫర్ బ్యాలెన్సెస్ ఫ్రమ్ ఏ టెంపరీ అకౌంట్ టు పర్మనెంట్ అకౌంట్ దిస్ ఎంట్రీస్ ఆర్ యూస్ టు క్లోజ్ టెంపరీ అకౌంట్స్ లైక్ రెవెన్యూ అండ్ ఎక్స్పెన్సెస్ అకౌంట్ ఆఫ్ ది అకౌంట్ పీరియడ్ అండ్ ట్రాన్స్ఫర్ దెస్మనెంట్ అకౌంటింగ్ సో అంటే ఏంటి అంటే క్లోజింగ్ ఎంట్రీస్ అనేవి అకౌంటింగ్ విభజి ముగింపులో తాత్కాలిక ఖాతా నుండి శాశ్వత ఖాతాకు బ్యాలెన్స్ ను బరిదీ చేయడానికి ఉపయోగిస్తారు నెక్స్ట్ వన్ కాంపౌండింగ్ ఎంట్రీస్ సో వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ కాంపౌంటింగ్ ఎంట్రీస్ కాంపౌండ్ ఎంట్రీస్ ద ఎంట్రీ విచ్ కంటైన్ మోర్ దెన్ వన్ డెబిట్ ఆర్ మోర్ దెన్ వన్ క్రెడిట్ ఇస్ కాల్ కాంపౌండ్ ఎంట్రీస్ అంటే ఏంటి అంటే ఒకటి కంటే ఎక్కువ లేదా ఒకటి కంటే ఒకటి కంటే ఎక్కువ డెబిట్ లేదా ఒకటి కంటే ఎక్కువ క్రెడిట్లను కలిగి ఉండడాన్ని కాంపౌంటింగ్ కాంపౌండ్ ఎంట్రీస్ అంటారు నెక్స్ట్ వన్ Adjusting entries. So, what is the meaning of adjusting entries? An adjusting general entry is usually made at end of accounting period to recognize an income of expenses in the period of that is incurred. That means the entry which is posted in journal to increase the balance of account, to decrease the balance of account, and to close the balance of account is called adjust adjustment entries. అంటే సాధారణంగా అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ అనేవి అకౌంటింగ్ వ్యవధిలో ముగింపు ముగింపు జరిగిన టైంలో ఆదాయం లేదా వ్యయాన్ని గుర్తించడానికి సర్దుబాటు చేయడానికి జనరల్ ఎంట్రీ చేయబడుతుంది సో ఫైనల్లీ రివర్సింగ్ ఎంట్రీస్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ రివర్సింగ్ ఎంట్రీస్ రివర్సింగ్ ఎంట్రీస్ ఆర్ అకౌంటింగ్ జనరల్ ఎంట్రీస్ వి మేక్ ఇన్ సర్టెన్ పీరియడ్ రివర్స్ ఆర్ క్యాన్సల్ అవుట్ సమ్ ఎంట్రీస్ ఆఫ్ ప్రీవియస్ అకౌంటింగ్ పీరియడ్స్ దట్ మీన్స్ దిస్ ఎంట్రీస్ఫై ద రికార్డింగ్ ఆఫ్ ఫ్యూచర్ ట్రాన్సాక్షన్స్ బై రివర్సింగ్ సర్ట్ అండ్ అడ్జస్టింగ్ ఎంట్రీస్ మేడ్ ఇన్ ద ప్రీవియస్ పీరియడ్ రివర్సింగ్ ఎంట్రీస్ ఎందుకు యూజ్ చేస్తామంటే మన మున్పటి అకౌంటింగ్ వ్యవధిలోని కొన్ని ఎంట్రీలను రివర్స్ చేయడానికి లేదా రద్దు చేయడానికి ఒక నిర్దిష్ట వ్యవధిలో అకౌంటింగ్ జనరల్ ఎంట్రీస్ ఉపయోగపడతాయి అంటే రివర్స్ చేయడానికి ఈ ఎంట్రీస్ అనేవి ఉపయోగపడడం జరుగుతుంది సో దిస్ దిస్ ఈజ్ ద టుడే అవర్ టాపిక్ ఐ హోప్ యు లైక్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ది ఛానల్ అండ్ ఫైనల్లీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ